వాణిజ్య తదితర ప్రాంతాలలో ప్రతి ఒక్కరూ రెండు డస్ట్బిన్లను. Play by USB drive.
మరుగుదొడ్డి వాడకం
ఆరోగ్యానికి శుభదాయకం.
మరుగుదొడ్డి వాడకం పరిసరాల పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత వ్యక్తిగత పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత
ఆరోగ్యానికి శుభదాయకం. ప్రజలకు ఎంతో భద్రత. ప్రజలకు ఎంతో భద్రత. భద్రత. ప్రజలందరికీ ఎంతో భద్రత.
చెత్తలేని సంపద చేద్దాం.
రండి. ఆరోగ్యానికి శుభదాయకం. ఆరోగ్యానికి శుభదాయకం. Green Narasaraopet, green Narasaraopet.
Clean Narasaraopet, పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం చెత్త వేయకుండా చూద్దాం.
ప్రగతికి చిహ్నం. అంటువ్యాధులు తరిమి కొడదాం.
పరిసరాల పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత
మన ఆరోగ్యానికి భద్రత. మన ఆరోగ్యానికి భద్రత.
ఇంధనాన్ని పొదుపు చేయండి.
ప్రకృతిని ప్రేమించండి.
ఇంధనాన్ని పొదుపు చేయండి.
ప్రకృతిని ప్రేమించండి.
చెట్లు నాటిన చేతులు
తరతరాలకి ఆరోగ్యానికి జ్యోతులు.
చెట్లు నాటిన చేతులు
తరతరానికి ఆరని జ్యోతులు.
చెట్లు నాటిన చేతులు
తరతరానికి ఆరని జ్యోతులు.
పర్యావరణ పరిరక్షణ
సర్వజన సంరక్షణ.
పర్యావరణ పరిరక్షణ పక్కన చెట్లు
సర్వజన సంరక్షణ. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
ప్లాస్టిక్ రహితం ప్లాస్టిక్ ప్రపంచం దారి
సమాజానికి హితం. ప్రకృతి నాశనం చేయకు.
ప్లాస్టిక్ ప్రపంచం దారి నీటిని పరిరక్షించుకుందాం.
తరాలకు అందిద్దాం. భావి తరాలకు అందిద్దాం.
వర్షపు నీరు సంరక్షణ
భావి తరాలకు రక్షణ. ఆరోగ్యానికి శుభదాయకం.
మరుగుదొడ్డి వాడకం పరిసరాల పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత
ఆరోగ్యానికి శుభదాయకం. ప్రజలకు ఎంతో భద్రత. ప్రజలకు ఎంతో భద్రత. ప్రజలకు ఎంతో భద్రత. ఒకరి ఆరోగ్యానికి భద్రత. ఒకరి ఆరోగ్యానికి భద్రత. ప్రజలందరికీ ఎంతో భద్రత.
ప్రతిజ్ఞ. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు, ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్, స్వచ్ఛ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కార్యక్రమం మన జిల్లాలో 17వ తేదీ నుంచి, అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, దేశవ్యాప్తంగా జరుగుతుంది. గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, సీఎం గారి ఆదేశాల మేరకు ఈ స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని ఈరోజు మనం నర్సాపేటలో గౌరవ ఎమ్మెల్యే గారు నేను కలిసి ప్రారంభించడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి అక్టోబర్ 1 వరకు, అంటే అక్టోబర్ 2వ తేదీ మనము స్వచ్ఛతా దివస్గా మార్క్ చేసుకుంటున్నాము గాంధీ జయంతి సందర్భంగా. అప్పటి వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. 17వ తేదీ నుంచి రోజుకొక యాక్టివిటీ లాగా, అంటే ఒక్కొక్క ప్రతి గ్రామ పంచాయతీలో ఈ ర్యాలీస్ కానీ, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కానీ, అట్లాగే ఎక్కడెక్కడైతే శానిటైజేషన్ సరిగా లేదో ఆ స్పాట్స్ గుర్తించడం, వాటిని క్లీన్ చేసుకోవడం, దీంట్లో మూడు భాగాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే శానిటేషన్ సరిగా లేని ప్రాంతాలు, లేకపోతే చెత్త వేసే ప్రాంతాలను మనం గుర్తించి వాటిని ఐడెంటిఫై చేసి క్లియర్ చేసుకోవడం ఒకటి. క్లియర్ చేసినాక దాన్ని అప్డేట్ చేయడం. రెండవది, ఎవరైతే ఈ యొక్క పని చేస్తున్నారో, ఈ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో వారికి ప్రత్యేకమైన వైద్య శిబిరాలు చేయడం, అంటే వాళ్ళ హెల్త్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం, వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం బేసిక్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడం, వారి యొక్క బాగోగులు చూసుకోవడం. మూడవది వచ్చేసి ప్రజలందరినీ భాగస్వాములు చేసుకోవడం, అంటే అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రజలందరినీ భాగస్వాములు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జిల్లాలో చేసే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాం. ఇప్పటికే దీని మీద 13వ తేదీ నుంచి మనకి యాక్టివిటీ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి ప్రతి గ్రామ పంచాయతీలో ఈ యాక్టివిటీ జరుగుతాయి. మెడికల్ హెల్త్ ఆధ్వర్యంలో ఈ ఎవరైతే మనకి శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో వారికి స్పెషల్ మెడికల్ క్యాంప్స్ కూడా రన్ అవుతూ ఉంటాయి. సో దీంట్లో నేను అందరినీ మీ ద్వారా ప్రజలందరినీ కోరేది ఏంటంటే, స్వచ్ఛతని మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. అంటే దీనికి స్లోగన్ కూడా మనకి ఏమి ఇచ్చారంటే, సంస్కారంలో స్వచ్ఛత, స్వభావంలో స్వచ్ఛత. అంటే మన స్వభావం స్వచ్ఛంగా ఉండాలి, మన యొక్క కల్చర్ కూడా స్వచ్ఛంగా ఉండాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం మన జిల్లాలో ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలందరూ దీంట్లో భాగస్వాములై మన నర్సరావుపేట పల్నాడు జిల్లాని స్వచ్ఛ జిల్లాగా మార్చాలని అందరినీ కోరుకుంటా ఉన్నాను. దీనికి మీ ద్వారా ప్రజలందరికీ అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని, ప్రజాప్రతినిధులను స్థానికంగా ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా అధికారులకు ఆదేశం జరిగింది. ఇంత మంచి కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
ఇవాళ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అధికారులందరికీ, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన చిన్నారులందరికీ కూడా మరి శుభాశలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇవాళ 17వ తేదీ నుంచి రేపు జరగబోయే 2వ తేదీ దాకా 15 రోజులు, పక్షం రోజులు ప్రతి గ్రామంలో ప్రతి చోట మరి గ్రామాలను శుభ్రం చేసుకోవడం, రోడ్లను శుభ్రం చేసుకోవడం, అదేవిధంగా కాలువలను శుభ్రం చేసుకొని ఎవరికి వాళ్ళు ఎవరి గ్రామాన్ని వాళ్ళు శుభ్రం చేసుకోవాలని చెప్పి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇది 15 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసి ఉంది. ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అదే గ్రామాల్లో ఉన్న గ్రామ సర్పంచులు కానీ సచివాలయ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా నర్సరావుపేట పట్టణంలో గత 3 నెలలుగా మేమందరం కూడా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కాలువలు శుభ్రం చేయడం జరిగింది, సిల్ట్ తీయడం జరిగింది. అదేవిధంగా రోడ్లు కూడా ఎక్కడైనా గుంటలు ఉంటే వాటిని పూడ్చడం కూడా జరిగింది. జంగిల్ కటింగ్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఫాగింగ్ చేసాము. మలేరియా, డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ రాకుండా కూడా ఫాగింగ్ చేయటం, ఫినాయిల్ చల్లటం, బ్లీచింగ్ పౌడర్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం 3 నెలల ముందే చేపట్టాము. మళ్ళీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మళ్ళీ రెండోసారి చేపట్టి విజయవంతం చేయడానికి మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ముందుండాలని చెప్పి, అదేవిధంగా గ్రామాల్లో ఉన్న గ్రామ సర్పంచులు, సచివాలయ సిబ్బంది వీటిని విజయవంతం చేయమని మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాము.